ఎప్పట్లాగే ఐపీఎల్ ప్లే ఆఫ్ చాలా రసవత్తరంగా సాగుతుంది. ఎందుకంటే వారం రోజుల తర్వాత దాదాపు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ యుద్ధ వాతావరణ పరిస్థితుల్లో వాయిదా పడి మళ్ళీ రీస్టార్ట్ అయినా కూడా ఆ రీస్టార్ట్ అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. ఎందుకంటే వర్షం కారణంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కోల్కతా మ్యాచ్ పూర్తిగా రద్దు అవడం, చెరొక పాయింట్ రావడంతో ఇప్పటికీ కూడా ప్లే ఆఫ్కి ఏ జట్టు కూడా చేరుకోలేదు. So RCB already close to play off, ఒక పాయింట్ తేడాతో దాదాపుగా ప్లే ఆఫ్కి చేరువలో ఉంది. సో ఇవాళ సండే, ఇవాళ 2 మ్యాచ్లు జరగబోతున్నాయి. సో ఇవాళ 2 మ్యాచ్లతో ప్లే ఆఫ్ సినారియోపై పూర్తి క్లారిటీ రాబోతుంది. అది కూడా మనం చూసుకోవచ్చు. పంజాబ్ గుజరాత్, పంజాబ్ స్టార్టింగ్ మ్యాచ్లో రాజస్థాన్తో తలపడబోతుంది, గుజరాత్ ఢిల్లీతో ఆడబోతుంది నైట్ 7:30కి. సో ఈ 2 మ్యాచ్ల్లో 3 బెర్తులు డిసైడ్ కాబోతున్నాయి. ఎందుకంటే పంజాబ్ గుజరాత్ గెలిస్తే ఆర్సీబీతో సహా 3 జట్లు కూడా ప్లే ఆఫ్కి వెళ్ళిపోతాయి. So Punjab first Rajasthan Royals already eliminate అయింది కాబట్టి ఈ మ్యాచ్ రిజల్ట్తో వాళ్ళకి ఏమాత్రం ఎటువంటి ఉపయోగం లేదు. సో పంజాబ్ ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. ఇది జైపూర్లో జరుగుతున్నప్పటికీ కూడా ఖచ్చితంగా పంజాబ్ ఫేవరెట్, వాళ్ళు ఉన్న ఫామ్ను చూసుకుని. సో అలాగే రాత్రి ఏదైతే ఢిల్లీ వర్సెస్ గుజరాత్, గుజరాత్ కూడా మనం చూసుకోవచ్చు ఈ సీజన్ స్టార్టింగ్ నుంచి కూడా మంచి ఫామ్లో ఉంది, కన్సిస్టెంట్గా పెర్ఫామ్ చేస్తుంది. శుభ్మన్ గిల్ కానీ అలాగే సాయి సుదర్శన్ కానీ, అంటే ఇక్కడ మనం చూసి చెప్పుకోవాల్సింది ఏంటంటే బట్లర్ లాంటి ప్లేయర్ దూరమైనప్పుడు కూడా రీప్లేస్మెంట్స్ ఒక మంచి ప్లేయర్సే తీసుకొచ్చుకుంది గుజరాత్ టైటాన్స్. సో గుజరాత్ గెలిస్తే సో గుజరాత్, పంజాబ్, ఆర్సీబీ 3 బెర్తులు కన్ఫర్మ్ కాబోతున్నాయి ఇవాళ. అయితే ఇక్కడ పంజాబ్ గుజరాత్ ఒకవేళ మ్యాచ్లో కనుక ఢిల్లీ ఒకవేళ గెలిస్తే మాత్రం ఆర్సీబీ క్వాలిఫై ఇంకా కాదు, వాళ్ళు హోల్డ్లో ఉంటారు తప్ప వాళ్ళకి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఎవరు గెలిచినా దాదాపుగా ఇవాళ ఆర్సీబీకి ప్లే ఆఫ్ బెర్త్ అధికారంగా క్వాలిఫై కాబోతుంది ఆర్సీబీ. మిగిలిన మ్యాచ్లతో సంబంధం లేకుండా, తమ ఆడబోయే మిగిలిన మ్యాచ్లతో సంబంధం లేకుండా. ఒక విధంగా చెప్పాలంటే ఈ వారం రోజులు వాయిదా పడకుండా ఈ పాటికే ప్లే ఆఫ్ సినారియో మీద ఒక క్లారిటీ వచ్చేసేది. సో ఈ సీజన్ స్టార్టింగ్ నుంచి కూడా అంచనాలు పెట్టుకున్న జట్లు ఏదైతే చెన్నై సూపర్ కింగ్స్ కానీ, సన్ రైజర్స్ హైదరాబాద్ కానీ, రాజస్థాన్, ఈ 3 జట్లు కూడా ఎలిమినేట్ అయ్యి నిన్నటి వర్షంతో రద్దు అయిపోవడంతో కోల్కతా కూడా ఎలిమినేట్ అయిపోయింది. సో ఇక 6 జట్ల రేసులో ఉన్నప్పటికీ కూడా మనం 5ంటినే పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే లక్నోకి ప్లే ఆఫ్ చేరే అవకాశాలు దాదాపుగా 90% లేనట్టే అని చెప్పుకోవాలి. అద్భుతాలు జరగాలి, మిరాకిల్స్ హ్యాపెన్ అంటారు కదా, మిరాకిల్స్ జరిగితేనే, అది కూడా ఇతర మ్యాచ్ ఫలితాలు వాళ్ళకి కలిసి వస్తేనే లక్నోకి ప్లే ఆఫ్ బెర్త్ దక్కుతుంది. సో మిగిలిన 5 జట్లు చూసుకుంటే ఖచ్చితంగా చేరే జట్లు మనం ఖచ్చితంగా అంచనా వేసేయచ్చు. రాజస్థాన్ రాయల్స్ ఏదైతే ఇవాళ మ్యాచ్ తర్వాత మనం చూసుకుంటే Punjab, Gujarat, Royal Challengers Bengaluru. Royal Challengers Bengaluru ప్రస్తుతం 17 పాయింట్స్తో పాయింట్స్ టేబుల్లో టాప్ ప్లేస్లో ఉంది. సో వాళ్ళు క్వాలిఫై వెళ్ళడం ఖాయం. సెకండ్ ప్లేస్లో గుజరాత్ ఉంది, వాళ్ళకి కూడా 2 మ్యాచ్లు ఉన్నాయి. సో ఖచ్చితంగా వాళ్ళు కూడా వెళ్తారు. అలాగే పంజాబ్ కింగ్స్ కూడా రేస్లో ముందుంది. సో ఈ 3 జట్లు ఖచ్చితంగా చేరతాయి అనేది అది ఈ రోజే డిసైడ్ కాబోతుందని మనం అంచనాగా చెప్పేయచ్చు. అలాగే మిగిలిన ఒక బెర్త్ కోసం 2 జట్లు పోటీ పడుతున్నాయి, Mumbai Indians and Delhi Capitals. So Delhi Capitals ఏదైనా మిరాకిల్ జరిగితే, ఎందుకంటే ఇద్దరికీ కూడా రన్ రేట్ విషయం, పాయింట్ల విషయం ఈక్వల్గా ఉన్నా కూడా ఢిల్లీ క్యాపిటల్స్కి ఇక్కడ మేజర్గా ఒక అడ్వాంటేజ్ ఉంది, ఒక మ్యాచ్ ఎక్స్ట్రా ఉండటం. At the same time Mumbai ఇండియన్స్కి, ఎందుకంటే ముంబై ఇండియన్స్ ఈ సీజన్ స్టార్టింగ్లో వరుసగా మ్యాచ్లు ఓడిపోయిన తర్వాత కనీసం ప్లే ఆఫ్కి వెళ్తారా లేదా అనుకుంటే వాళ్ళు ఒక అద్భుతమైన ఆటతీరుతో వరుసగా 6 మ్యాచ్లు గెలిచి టాప్ 4లోకి దూసుకొచ్చారు. సో ముంబై ఇండియన్స్కి నెక్స్ట్ మ్యాచ్ చాలా క్రూషియల్ కాబోతుంది, వాళ్ళకి do or డైగానే మిగిలిపోతుంది. సో ఆ మ్యాచ్లో ఓడితే ముంబై వెనకబడిపోతుంది, ఢిల్లీ క్యాపిటల్స్ ముందంజ వేస్తుంది. సో ఢిల్లీ క్యాపిటల్స్ ఎటువంటి సిచ్యువేషన్ లేకుండా మిగిలిన 3 మ్యాచ్లు గెలిస్తే వాళ్ళు కూడా దర్జాగా ప్లే ఆఫ్కి చాలా చేరువలో ఉంటారని చెప్పాలి. At the same time Mumbai Indians కూడా వాళ్ళ రన్ రేట్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అప్పుడు మొత్తం మీద ప్లే ఆఫ్ సినారియో మీద ఐపీఎల్ 2025 సీజన్ సంబంధించి ప్లే ఆఫ్ సినారియో మీద ఈ రోజు జరగబోయే 2 మ్యాచ్లు 3 బెర్తల్ని కన్ఫర్మ్ చేయబోతున్నాయి. మొత్తం మీద ఈ పరిస్థితి చూసుకుంటే కనుక ఏదైతే నిన్న ఒక రీస్టార్ట్కి ఒక డిసప్పాయింట్మెంట్గా చాలామంది ఫ్యాన్స్ చాలా నిరాశకు గురయ్యారు వర్షంతో మ్యాచ్ రద్దు అవడం. ఎందుకంటే home ground, Royal Challengers home గ్రౌండ్లో ఒక విరాట్ కోహ్లీకి టెస్ట్ మ్యాచ్ జెర్సీలతో వీడ్కోలు పలుకుదాం చాలామంది ఆశలు పెట్టుకున్నారు. కానీ వర్షం వచ్చి అడ్డుపడినా కూడా వాళ్ళ అభిమానాన్ని అయితే ఆపలేకపోయింది. మొత్తం మీద ఈ సీజన్లో ఫస్ట్ ప్లే ఆఫ్కి వెళ్ళబోయేది ఆర్సీబీ అనేది మరోసారి మనకి పాయింట్స్ పెట్టుకులో ఈ స్టాటిస్టిక్స్ అని చూసుకుంటే ఖచ్చితంగా ఆర్సీబీనే ముందంజలో ఉంది. సో మొత్తం మీద 6 జట్లు పోటీ పడుతున్న 5 జట్లు మాత్రమే పరిగణలోకి తీసుకుంటుంది. సో లక్నో దాదాపుగా టోర్నీకి దూరం అయినట్టే అని చెప్పుకోవాలి.